హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో చేపల కూర ఎలా వండాలో చూద్దాం. నాకైతే అసలు చేపల కూర వండడం అస్సలు రాకపోయేది, మా అత్తమ్మ నేర్పించింది. ఇవైతే రవ్వలు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినవి, అప్పుడే ఫ్రెష్గా చెరువు నుండి పట్టుకొచ్చిన చేపలు. మనకైతే ఇక్కడ ఐస్ చేపలే దొరుకుతాయి కదా. ఐస్ చేపల కూర కంటే ఫ్రెష్ చేపల కూర చాలా బాగుంటుంది కదా. చేపల కూర ప్రతి ఒక్కరూ తినొచ్చు, చాలా హెల్తీ ఫుడ్, ఈజీగా డైజెషన్ అవుతుంది మనకి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా చేపల కూర కోసం చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మసాలా కోసం ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొన్ని మసాలా దినుసులు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో చింతపండు రసం వేసుకోవాలి. ఇది మసులుతున్నప్పుడు దీంట్లో తగినంత కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ముందుగా మిక్సీ పట్టినటువంటి ఆనియన్ మసాలా పేస్టు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని ఇంకాస్త మసలనివ్వాలి. ఇది కొంచెం చిక్కగా అయినప్పుడు దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టినటువంటి చేప ముక్కల్ని వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఎక్కువగా కలపకూడదు, చేపల కూర తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ధనియాల పొడి వేసుకొని 2 నిమిషాలు అలానే ఉంచాలి. ఫైనల్గా కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like and